ప్రస్తుతం మనం అవనీ ఫామ్లో బీట్రూట్ సాగు చేస్తున్న దగ్గర అయితే ఉన్నాం. ఎన్ని ఎకరాల్లో ఈ బీట్రూట్ని సాగు చేస్తూ ఉన్నారు, ఈ సాగు విధానం ఏంటి, ఎంత దిగుబడి వస్తుంది అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం హాయ్ అండి.
హాయ్.
బీట్రూట్ ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు, దిగుబడి ఎలా ఉంది, అసలు దీని సాగు విధానం ఏంటి?
అయితే మీకు మేము ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అండి, ఏ కూరగాయ కూడా అంటే ఒకటే ఆ, రకం కూరగాయలు ఎకరాలు ఎకరాలు వెయ్యం. ఒక దాంట్లోనే ఇప్పుడు ఆ, కొన్ని బెడ్స్ అంటే ఒక రెండు మూడు సెంట్లు ఒక్కొక్క వెరైటీ వేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రెగ్యులర్ గా అన్ని రకాల కూరగాయలు మాకు కావాలి.
ఓకే.
ఒకటే ఇది ఒక ఎకరంలో వేసామనుకో బల్క్ గా వస్తాయి. బట్ మనం రెగ్యులర్ బేసిస్ మీద కస్టమర్స్ కి ఇస్తాను. మనం మార్కెట్ లోకి అమ్మేటట్లయితే ఆ మనం ఒక హాఫ్ ఎకరు
అంటే మీ అవసరాల కోసం సాగు చేస్తున్నవి మాత్రమే ఇవి.
ఆ, ఇవి అవసరాల కోసమే. అంటే మనకి ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, రెగ్యులర్ గా ఎంత అవసరం అవుతుంది, మళ్ళీ రెగ్యులర్ గా కావాలి. సో దాన్ని బట్టి మనం బ్యాచెస్ బ్యాచెస్ వేసుకుంటాం. సో ఇప్పుడు ఇక్కడ వేసుకున్నాం, ఇది మనకు ఒక ఫోర్ బెడ్స్ వేసుకున్నాం మేము.
ఓకే.
దీంట్లో టూ టైమ్స్ వేసుకున్నాం. ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపు తీసేటప్పుడు అంటే వన్ మంత్ హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ పలచ పలచగా ఏర్పడుతుంది కదా, మళ్ళీ రెండోసారి కలుపు తీసినాం, మళ్ళీ విత్తనాలు చల్లినాం. విత్తనాలు చల్లి నీళ్ళు పెడితే పెద్దవి అయిపోతా ఉంటాయి, మళ్ళీ చిన్నవైనవి పెద్దగా అవుతా ఉంటాయి. సో ఈ విధంగా మేము ప్లాన్ చేసుకుని వేసుకున్నాం. మళ్ళీ ఇది అయిపోయేటప్పటికి వేరే దగ్గర బీట్రూట్. సో ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకు రెగ్యులర్ గా వస్తా ఉంటాయి. మనం ఇది మనకు సిక్స్టీ డేస్ కి టూ మంత్స్ కి క్రాప్ వచ్చేస్తుంది, రెడీ అయిపోతుంది.
ఎన్ని నెలల్లో క్రాప్ వస్తుంది ఇది?
అప్పటి నుంచి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఒక ట్వంటీ టు థర్టీ డేస్ వరకు తీసుకుంటా ఉండొచ్చు. అప్పటి వరకు మనకు భూమిలో ఉంటది, లేతగానే ఉంటది, అంటే క్రంచీనెస్ అది టెండర్ గా బాగుంటది అన్నట్టు.
ఓకే.
అయితే ఇది వచ్చేసి మనకు సైజు ఇంత సైజు అవగానే తెంపేసుకోవచ్చు బాగా, ఆ ఇంత సైజు కలరు అది ఇది. బట్ మేము దీంట్లో చూసింది ఏంటంటే ఒకటి అబ్జర్వ్ చేయడం జరిగింది, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ రాడిష్ కానీ మనం రైజ్డ్ బెడ్స్ మీద కొంచెం ఎత్తు బెడ్ల మీద ఆ చేయడం వల్ల రూట్ అన్ని అంటే ట్యూబర్స్ ఏవైతే గడ్డల జాతి ఉన్నాయో అవి బాగా సైజు కానీ లోపలికి పొడవు అవి ఎక్కువ రావడం జరుగుతుంది.
ఓకే.
బెడ్స్ చేయకుండా వేసేదానికి బెడ్స్ చేసిన దానికి మళ్ళీ వాటరింగ్ కూడా వాటర్ కూడా మనకు వాటర్ మేనేజ్మెంట్ దీంట్లో బాగుండాలి. ఆ ఆనియన్ అదే ఉల్లి, తర్వాత రాడిష్, బీట్ బీట్రూట్, క్యారెట్ వీటికి మనం మినీ స్ప్రింక్లర్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే చిన్న మైక్రో స్ప్రింక్లర్స్ లాగా మినీ స్ప్రింక్లర్ లాగా వాటర్ ఆన్ చేస్తే ఇవి తిరుగుతూ ఉంటాయి, వర్షం పడ్డట్టు పడతాయి అన్నట్టు.
ఓకే.
సో దానివల్ల మనకు ఇది సైజు కానీ తొందరగా రావడం, గాల్లో ఉన్న నైట్రోజన్ కూడా తీసుకొని ఇది ఇలా తీసుకోవడం వల్ల, ప్లస్ పైనుంచి ఎప్పుడు వాటర్ పడతా ఉంటాయి కాబట్టి చాలా పచ్చగా బాగుంటది అన్నట్టు. ఎండాకాలం కూడా మనకు గ్రోత్ బాగా వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల.
ఓకే.
ఆ టేస్ట్ కానీ గడ్డ కానీ చాలా బాగా వస్తా ఉన్నాయి. దీనికి మేము అసలు ఏమి స్ప్రే కూడా అసలు ఎక్కువ చెయ్యం, దీనికి అవసరం లేదు.
అంటే సేంద్రియ ఎరువులు వాడుతున్నారా వీటికి?
దీనికి కూడా ల్యాండ్ ప్రతి దానికి బెడ్ ప్రిపరేషన్ అప్పుడైతే ఎరువు వేస్తామండి. ఎందుకు అంటే ఇది వేసుకునే ముందు సేంద్రియ ఎరువు వేసుకున్న తర్వాతనే మనం ఏ మొక్కైనా నాటుకుంటాం ఈ ఫామ్ లో.
ఓకే.
ఎందుకు అంటే మనకు మన న్యాచురల్ ఫార్మింగ్ లో సేంద్రియ కర్బనం, సేంద్రియ ఎరువు అంటారు కదా, అది అన్నది చాలా అవసరం.
ఓకే, అంటే సేంద్రియ పద్ధతిలో ఇప్పుడు దీన్ని పండిస్తున్నారు కదా, పైన ఇక్కడ తెగులు వచ్చినట్టుంది, ఏంటిది?
ఉమ్. ఉమ్, ఉమ్. ఇది తెగులు కాదండి, బీట్రూట్ ఆకు ఇలాగ ఉంటది మనకు కలర్. ఇది పురుగు, మనకు మిడతలు అవి కొరికినవి ఇవి పైన.
ఓకే.
ఇది కొరికినంత మాత్రం మనకేం కాదు, హోల్స్ దీనికి చేసినంత మాత్రాన ఈ మిడతలు పురుగులు అది ఉంటే చూసి ఒకసారి పురుగు మనకు ఉధృతి ఉన్నా లేదా తేనె బంక అలా ఉంటే మట్టి ద్రావణం అలాంటిది మనం స్ప్రే చేసుకుంటా ఉంటాం.
ఓకే.
ఇక్కడ చూసినట్లయితే మీకు ఇవి కుందేళ్ళు అవి కొరికినవి ఇవి.
ఓకే. ఓకే.
ఆ, అవి కొరుకుతా ఉన్నాయి, తింటా ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే ఎక్కడైనా మీకు ఇలాంటిది మనకు కనిపిస్తే పగుళ్ళు అలాంటివి అంటే బోరాన్ డెఫిషియన్సీ ఉన్నది. ఇక్కడ మీకు చూస్తే పగులు ఉంది, ఇక్కడ ప- చీళ్ళు ఉన్నాయి, పగిలింది కదా ఇక్కడ దుంప దుంప ఇలా పగిలింది అంటే ఏదైనా ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ అలా పగుళ్ళు వచ్చింది అంటే బోరాన్ డెఫిషియన్సీ ఉంది అని అర్థం.
ఓకే. ఓకే.
అప్పుడు ఆయిల్ కేక్స్ వే మనం వాడతాం. ఆయిల్ కేక్స్ లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైన ఆయిల్ కేక్ ని మనం ఫర్మెంట్ చేసి ఇవ్వడం జరుగుతా ఉంది.
ఇది వంటకు కానీ తినడానికి కానీ సిద్ధమైపోయినట్టు ఓకే.
ఆ రెడీ అయిపోయిందండి. ఇలా సైజ్ వచ్చినాయని మేము తెంపేస్తాం. అక్కడ చూసినట్టయితే ఈ రోజు కూడా కొన్ని హార్వెస్ట్ చేసాము. మా వాళ్ళ సైజులు వచ్చినాయి, సైజులు వచ్చినాయి చూసి హార్వెస్ట్ చేయడానికి ఒక టీం ఉంది. సో వాళ్ళే హార్వెస్ట్ చేసుకుంటారు, ఏ సైజువి ఏవి తెంపాలి ఏంటి అని.
ఓకే.
అట్లా.
ఓకే అండి, thank you so much.
Thank